ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కుండపోత వానలకు నదులకు భారీగా వరద వస్తుంది. పెన్గంగా, ప్రాణహిత నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రాణహిత వరద తాలాయి, తిక్కపల్లి, దిందా గ్రామాలను ముంచెత్తింది. పంట పొలాలు నీట మునిగాయి. క్షణక్షణం నీటి మట్టం పెరుగుతుండటంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. జిల్లాలో నదుల ఉధృతిపై మరిన్ని డీటెయిల్స్ అంజయ్య అందిస్తారు.
Adilabad జిల్లాలో గత రెండు రోజులుగా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఉండడంతో వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రధానంగా పెనుగంగా నది, అదేవిధంగా ప్రాణహిత నది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి, ఉధృతంగా ప్రవహిస్తుంది. ప్రధానంగా ఏదైతే మహారాష్ట్ర అదేవిధంగా తెలంగాణ సరిహద్దు ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల ప్రజలందరూ కూడా భయంతో వణికిపోతున్నారు. మనం ప్రస్తుతం పెనుగంగా ప్రాంతం వద్ద ఉన్నాం. ఏదైతే ఆదిలాబాద్ జిల్లా డొలారా ప్రాంతంలో పెనుగంగా నది ప్రవహిస్తుంది, ఆ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఒక్కసారి పెనుగంగా నది పరివాహక ప్రాంతం అదేవిధంగా పెనుగంగా ఉధృతంగా ప్రవహిస్తుండడంతో ఈ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా భయంతో వణికిపోతున్నారు. ప్రధానంగా క్షణ క్షణానికి నీటి మట్టం పెరుగుతుంది. ముఖ్యంగా ఎగువ ప్రాంతం మహారాష్ట్ర ప్రాంతంలో భారీగా వర్షాలు కురిశాయి. వర్షాలు కురవడంతో పెనుగంగా నదిలో వరద ప్రభావం పెరుగుతుంది. మనం చూస్తున్నాం. ముఖ్యంగా పెనుగంగా ఏదైతే ఒక నిండు కుండను తలపించే విధంగా ఇటువైపు అటువైపు రెండు సరిహద్దుల్ని కలుపుతుండే విధంగా ప్రవహిస్తుంది. అదేవిధంగా ఏదైతే కొమరంభీం జిల్లాలో ప్రాణహిత నది కూడా అదేవిధంగా ఉధృతంగా ప్రవహిస్తుంది. దాంతో అక్కడ కూడా ఏదైతే ప్రాణహిత పరివాహక ప్రాంతంలో ప్రజలందరూ కూడా భయంతో వణికిపోతున్నారు. ఇప్పటికే ప్రాణహిత బ్యాక్ వాటర్ చేరి దిందా, అదేవిధంగా తలాయి, తిక్క తిక్కాయి గ్రామాలు ఏదైతే బ్యాక్ వాటర్ చేరడంతో ఆ గ్రామాలకి సంబంధించిన ప్రజలందరూ కూడా జల దిగ్బంధంలో చిక్కుకొని విలవిలలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఏదైతే ప్రాణహిత తుమ్మిడిహట్టి వద్ద కూడా పూర్తి స్థాయిలో నీటి మట్టం పెరుగుతుంది. నీటి మట్టం పెరగడంతో అక్కడ ఏదైతే పుష్కర ఘాట్లు కూడా మునిగిపోయిన పరిస్థితి. దాంతో ఎప్పటికప్పుడు కూడా రెవెన్యూ అధికారులు అదేవిధంగా అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ముఖ్యంగా నీటి ఉధృతి పెరుగుతుంది. అదేవిధంగా కుండపోతగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఒక హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా గూడెం వద్ద కూడా క్షణ క్షణానికి నీటి మట్టం పెరుగుతుంది. ఏదైతే బ్రిడ్జిని తాకే పరిస్థితికి చేరింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కనిపిస్తుంది. కెమెరామెన్ విఠల్తో Anjaiah, V six news, Adilabad జిల్లా.